Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ మూవీ దువ్వాడ జగన్నాథంలో అల్లు అర్జున్ అటు డీజేగా ఇటు బ్రాహ్మణుడి గెటప్ లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చినా కానీ విశ్లేషకులు మాత్రం అల్లు అర్జున్ రోల్ ని ఇది వరకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసిన అదుర్స్ సినిమాలో చారీ రోల్ తో పోల్చి చూస్తుండటంతో సినిమాపై నెగిటివ్ టాక్ మరింతగా స్ప్రెడ్ అవుతుంది. కాగా రెండు పాత్రల కంపారిజన్స్ ప్రతి ఒక్కరూ చేస్తుండటంతో అల్లు అర్జున్ టోటల్ గా మైనస్ మార్కులు పడుతున్నాయి. ఎన్టీఆర్ చారీ పాత్రలో నూటికి నూరు మార్కులు కొట్టేశాడని, అదే అల్లు అర్జున్ దువ్వాడ జగన్నాథంలో మాత్రం బ్రాహ్మణుడి గెటప్ లో యాభై శాతం కూడా ఎన్టీఆర్ ఇచ్చిన పర్ఫార్మెన్స్ లో ఇవ్వలేకపోయాడంటూ విమర్శిస్తున్నారు. దానికి తోడు బ్రాహ్మణుడి గెటప్ లో అల్లు అర్జున్ డైలాగ్ డెలివరీ ఆర్టిఫిషియల్ గా ఉందని, ఏమాత్రం న్యాచురల్ గా లేదని విమర్శిస్తున్నారు. మూడు వరుస విజయాల తర్వాత అల్లు అర్జున్ చేసిన ఈ సినిమాపై మొదటి ఆటకు పాజిటివ్ టాక్ వచ్చినా మెల్లగా అది నెగిటివ్ టాక్ గా మారడంతో ట్రేడ్ విశ్లేషకుల్లో ఆందోళన మొదలైందనే చెప్పాలి. టాక్ అతీతంగా తొలి వీకెండ్ లో సినిమా వసూళ్లు కురిపించే అవకాశం భారీగానే కనిపిస్తున్నా వీకెండ్ తర్వాత సంగతి ఎలా ఉంటుందన్నది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిగా మారింది. మరి అల్లు అర్జున్ తన ఫామ్ ను కంటిన్యూ చేస్తూ అద్భుతం సృష్టిస్తాడా లేక తొలిసారిగా అంచనాలను పూర్తిగా తప్పుతాడా అన్న విషయం మండే తర్వాత తెలియనుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.